హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చేస్తున్న రెసిపీ అయితే చికెన్ కర్రీ అండి. దానికి కొద్దిగా చికెన్ని బాగా ఉప్పు వేసుకొని కడిగి ఒక గిన్నెలో వేసుకొని అందులో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు వేసి నీట్గా కలుపుకోవాలండి ముక్కలకి. కలిపిన ముక్కలను పక్కన పెట్టి గ్యాస్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటాలను వేసి బాగా వేగించుకోవాలి. టమోటాలు అనేవి బాగా మెత్తగా ఉడికే వరకు బాగా వేగించుకోవాలండి. అందులోనే లైట్గా కొంచెం ఉప్పు వేసుకోండి. నేను ముందుగానే చికెన్లో కలిపినా కాబట్టి కొద్దిగా నేను ఇప్పుడు కొంచెమే వేసుకున్నాను. చూసారు కదా, ఇవి బాగా మెత్తగా అయిపోతున్నాయి. ఇవి వేగేలోపు కాజు, కొంచెం ఎండు కొబ్బరి, ఒక ఎర్రగడ్డ ఇవన్నీ వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఆ పేస్ట్ని బాగా ఉడికిన టమోటా ముక్కల్లో వేసి బాగా వేగించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అందులో వేసి బాగా కలుపుకోవాలండి ఆ గ్రేవీకి.
మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేను ఈసారి అయితే కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకున్నానండి గ్రేవీ కోసము. ఇక లాస్ట్గా చికెన్ పీసెస్ బాగా ఉడికిపోయిన తర్వాత ధనియాల పౌడర్ వేసి బాగా కలుపుకోవాలండి. ఫైనల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.